చికెన్ చేయటం కష్టమా, కూరగాయలు చేయటం కష్టమండి? ఈ రెండిట్లో ఏది కష్టమండి వంటలో? ఏది చేయటం చాలా కష్టం? చికెన్ బిర్యానీ చేయటం లేదంటే చికెన్ వండటం కష్టమా, కూరగాయలు వండటం కష్టమా? ఒకరోజు అడిగాను ఒక చెల్లిని, అమ్మ ఏంట్రా అంటే, అన్నయ్య చికెన్ చాలా ఈజీ, కొయ్యాల్సిన పని కూడా లేదు, పొయ్యి మీద వేయటమే. కూరగాయలు వండటం అమ్మో, ఇప్పుడు కడగాలి, కూర్చోవాలి, బెండకాయ ఒక్కొక్కసారి ఇలా తలకాయ అనుకుంటూ చాకు తీసుకొని కొయ్యాలి, మరలా కడగాలి. ఇక ఆకుకూరలు అయితే అమ్మో ఆ గడ్డి ఏరాలి, ఏది వంద కదా. అందుకే చాలామంది కొయ్యటమే మర్చిపోయాం. ఒక్కొక్కసారి బెండకాయ కోస్తున్నామో వేలు కోస్తున్నామో కూడా తెలియదు. విచిత్రం చెప్పమంటారా? ఆరోగ్యకరమైనది ఎప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అలవాటైతే ఈజీగా ఉంటుంది. అనారోగ్యకరమైనది ఈజీగా ఉంటుంది. తింటే ఏమవుద్ది? తింటే ఏమవుద్దండి? చికెన్ తినటం వల్ల వచ్చే రోగం పేరు చెప్పండి ఒకటి. చికెన్ తినటం వల్ల వచ్చే రోగం పేరు ఒకటి చెప్పండి. చికెన్ తినటం వల్ల ఏంటంటే ఎక్కువగా ఈ మధ్యకాలంలో యూరిక్ యాసిడ్ అనేది శరీరంలో పెరుగుతుంది. దానివల్ల భయంకరమైన కీళ్ళ నొప్పులు వస్తాయి. దానికి ట్రీట్మెంట్కు చాలా ప్రమాదకరమైన స్టెరాయిడ్స్ వాడాల్సిన పరిస్థితి. దీన్నే కీళ్ళ వాతం అంటారు. ఎందుకంటే కోడి త్వరగా పెరగటానికి ఇంజెక్షన్స్ ఇస్తారు, ఆ మాంసాన్ని మనం తింటాం. దానివల్ల కీళ్ళ నొప్పులు విపరీతంగా పెరుగుతున్నాయండి. ఇది ప్రమాదకరమైంది. మిగిలిన రోగాలు బోల్డన్ని ఉన్నాయి చూసారా. ఇన్ని రోగాలకు కారణమైన చికెన్ ఈజీగా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా అవసరమైన ఆకుకూరలు వండటం ఎందుకు అన్నట్లుగా ఉంటుంది ప్రియమైన వారలారా. పాపం అనేది ఈజీగా ఉంటుంది, కానీ చాలా కష్టాల పాలు చేస్తుంది నిన్ను. బైబిల్ అనేది కష్టంగా అనిపిస్తుంది, కానీ నీ జీవితంలోనికి ఇది రాగలిగితే ప్రియమైన వారలారా, నువ్వు బ్రహ్మాండంగా ఉంటావు. ప్రియమైన వారలారా, ఆయన అంటున్నాడు, నా ఆజ్ఞలు భారమైనవి కావు.